విజయం సాధించి అధికారం చేపట్టినటువంటి కూటమి భాగస్వామ్య పార్టీలన్నీ, కూటమి భాగస్వామ్య ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకు వెళ్ళే విధంగా వడివడిగా అడుగులు వేశారా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. మరి మన ముఖ్యమంత్రి గారు ఏ విషయంలో వడివడిగా ముందుకెళ్తున్నారు అంటే, ప్రతిపక్ష పార్టీని నాశనం చేయాలి, ప్రతిపక్ష పార్టీ మీద ఏవైనా కేసులు పెట్టేసి గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి నాయకులందరి మీద కేసులు పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ వారందరినీ జైల్లో పెట్టాలి, రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా వీరిని ఖచ్చితంగా కటకటాల ముందుకు తీసుకెళ్ళాలి అనే దిశగానే ప్రస్తుత ప్రభుత్వం ముందుకెళ్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ దశగా ముందుకు వెళ్ళాలి, వెళ్తూ వెళ్ళాలంటే మనకి ఏం కావాలనే దిశగా ఆలోచించి ఒక స్కామ్ను అప్పట్లో బయటపెట్టింది. ఈ 15-16 నెలల నుంచి ఈ స్కామ్ గురించి విపరీతంగా ఎల్లో మీడియా చర్చ చేస్తున్నప్పటికీ ప్రజలు మాత్రం దీనిని పెద్దగా పట్టించుకోలేదు. ముఖ్యంగా ప్రభుత్వం ఈ లిక్కర్ స్కామ్ మీద ఏర్పాటు చేసినటువంటి సిట్ను పూర్తిగా ప్రజలు దీనిని వ్యతిరేకించారు. ప్రజల్లో కూడా పూర్తిగా అబాస్పాలైంది ఈ సిట్. ముఖ్యంగా సిట్ అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తూ, ప్రభుత్వ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కూడా అరెస్ట్ చేస్తూ వారిని కటకటాల ముందుకు తీసుకెళుతూ అధికార పార్టీ నాయకులని ఆనందింపచేస్తూ ఉన్నారు సిట్ అధికారులు. ఇందులో భాగంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన, ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడైనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన, రాజకాసిరెడ్డిని అరెస్ట్ చేసిన, ఐపీఎస్ అధికారులను చేసిన అనేక మందిని కక్షపూరితంగానే అరెస్ట్ చేశారు. లిక్కర్ స్కామ్లో ఏదో జరిగిందని మాట్లాడుతూ ఉన్నారు కానీ ఇప్పటికీ కూడా స్పష్టమైనటువంటి ఆధారాలను న్యాయస్థానం ముందు పెట్టలేకపోయింది ఈ సిట్. ముఖ్యంగా హైదరాబాద్ నడిబొడ్డున లిక్కర్ స్కామ్కు సంబంధించి 11 కోట్ల రూపాయలు దొరికాయి అని చెప్పేసి ఒక వీడియోను బయటికి తీసుకురావడంతో ఈ వీడియో ద్వారా కూడా సిట్తో పాటు ప్రభుత్వ పెద్దలు కూడా అబాస్పాలయ్యారు. అందులో ముఖ్యంగా ఈ 11 కోట్ల రూపాయల రాజకాసిరెడ్డికి సంబంధించినవి అని చెప్పేసి ఒక అభియోగం మోపడంతో రాజకాసిరెడ్డి గారు న్యాయస్థానంలో ఒక పిటిషన్ వేశారు. ఈ డబ్బులు నా అంటున్నారు, ఈ డబ్బుల మీద ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్స్తో పాటు ఈ సీరియల్ నెంబర్లను కూడా భద్రపరచాలి అంటూ ఆయన పిటిషన్ వేయడంతో న్యాయస్థానం సిట్కు ఆదేశాలు జారీ చేసింది.
సిట్ ఆదేశాలు అందుకొని వెంబడే మేము ఎప్పుడో ఈ డబ్బులను మేము ఎస్బీఐలో జమ చేశామని చెప్పడంతో న్యాయస్థానం మీరు జమ చేసినటువంటి రసీదులు చూపించండి అని అడిగితే ఆ రసీదులు ఇప్పటికి కూడా చూపించలేకపోయింది సిట్. ఇప్పటికి కూడా స్పష్టమైనటువంటి ఆధారాలు ఎక్కడ లేవు. ఈ విధంగా ముందుకెళ్తున్నటువంటి సిట్ మాత్రం ఇందులో ముఖ్యంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఆయనను అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది సిట్. ఈ లిక్కర్ స్కామ్లో ఏ విధమైనటువంటి స్పష్టమైన ఆధారాలు ఇప్పటికి కూడా సేకరించలేకపోయింది. కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని అబాసుపాలు చేస్తూ ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకటి చేసి జగన్మోహన్ రెడ్డిని కటకటాలు పాలు చేయాలనే ఒక ఉద్దేశంతోనే ముందుకెళ్ళింది అనే విషయం స్పష్టంగా ప్రజలకు అర్థమవుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయాలి అని ఢిల్లీ వరకు వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర పెద్దలు వేయడంతో అది విరమించుకొని ఆంధ్రప్రదేశ్ వచ్చి మంత్రులకు ఎమ్మెల్యేలకు లిక్కర్ స్కామ్ గురించి మీరేమీ మాట్లాడవద్దు అని దిశానిర్దేశం చేశారంటే ఇందులో ఏమీ జరగలేదనేది అర్థమైపోయింది. లిక్కర్ స్కామ్లో అనవసరంగా అరెస్ట్ చేసి కటకటాలు పాలు చేసినటువంటి సిట్ అధికారులకు ఇప్పుడు న్యాయస్థానం షాక్ ఇచ్చింది. ప్రస్తుత పార్లమెంట్ సభ్యులైనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇక్కడ చాలామంది మేధావులు, విశ్లేషకులు, నెటిజన్లు మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే, అప్పట్లో దేశంలో అత్యంత బలవంతమైనటువంటి కాంగ్రెస్ మహిళా నేత అయినటువంటి సోనియా గాంధీ గారు కూడా నీ అంత చూస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష కట్టి ఆయనను 16 నెలల పాటు జైల్లో పెట్టగలిగింది. ఆ తదనంతరం ఆయనను ఏమీ చేయలేకపోయింది. 1 సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మాత్రమే అధికారం ఉన్నన్ని రోజులే మనం ఈ విధంగా ముందుకెళ్తాం. ఆ తర్వాత న్యాయస్థానాలు వాటి పని వాటి చేసుకుంటాయి. 16 సంవత్సరాలు జైల్లో పెట్టి బెయిల్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆవిష్కరించుకొని తన పార్టీని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, 2 సార్లు ప్రతిపక్ష నేతగా ఆయన హోదాను నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని జీరో చేయగలిగారు. అందువలన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మనం ఏ విధంగా సేవ చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టాలి. కానీ అలా కాకుండా కక్షపూరితంగా వ్యవహరించి ప్రతిపక్ష పార్టీ నాయకులను జైలు పాలు చేయాలి అనే ఉద్దేశంతో కనుక ముందుకు వెళితే పార్టీలు మనుగడ సాధించడం కష్టం.
ఎట్టి పరిస్థితుల్లో జైల్లోకి వెళ్ళిన వ్యక్తికి బెయిల్ రావడం అది ఖచ్చితంగా జరుగుతుంది. వాటికి న్యాయస్థానాలు ఉన్నాయి. తప్పు చేసిన వ్యక్తికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. దానిని మనం ఎవరమూ సమర్థించలేం. ఒక విధంగా లిక్కర్ స్కామ్లో కనుక తప్పు చేస్తే దానిని ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలే కానీ అలా కాకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తే మాత్రం ఇది ప్రస్తుత ప్రభుత్వానికి ప్రజలలో అబాస్పాలు తీసుకువస్తుంది అంటూ నెటిజన్లు పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా పార్లమెంటు సభ్యుడైనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.